హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా ప్రియ దేవుని బిడ్డలారా? ఎల్లప్పుడూ ప్రభు మనల్ని సురక్షితంగా కాచి కాపాడుతున్న రీతిని బట్టి మనం ఇలా మరి భద్రంగా క్షేమంగా ఉండగలిగాం. రండి, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాలు మనం స్వీకరించుదాం. ఇతరులు కూడా వారు మీరు షేర్ చేయండి. వారు కూడా దీవించబడి దేవునిలో బలపరచబడేటట్టుగా ఈ యొక్క సువార్త పరిచయం ముందుకు నడిపించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. రండి ప్రియులారా, మరి అపోస్తుల కార్యం పదిహేడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము. Acts seventeen twenty eight. For him we live and move and have our being. దేవునికి మహిమ కలుగును గాక. మనము ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము అన్నమాట కూడా ఇక్కడ మనకి కనబడుతుంది. ప్రియులారా, ఈ మాటలు పౌలు భక్తుడు చెప్తున్న మాటలు. ఆయన ఏథెన్సు పట్టణానికి సువార్త పని నిమిత్తము వెళ్ళినప్పుడు అక్కడ ప్రజల యొక్క పరిస్థితి చూసి ఆశ్చర్యం అవ్వవలసి వచ్చింది. ఎందుకంటే అక్కడ వారందరూ కూడా చేస్తున్న పని ఏమిటంటే బహుదేవతారాధన చేస్తూ ఉన్నట్లుగా కనబడతా ఉన్నారు. దేవభక్తి విషయంలో చాలా నిష్ట కలిగి ఉన్నట్లుగా చూస్తున్నారు. అంతేకాదండి, అక్కడ అన్ని రకాల దేవతల పేర్లు, దేవుళ్ళ పేర్లు పెట్టుకున్నారు. ఒక చోటకి వచ్చి చూసేటప్పటికి ఇక వాళ్ళకి దేవుళ్ళు తక్కువైనట్లుగా, తెలియబడని దేవుడు అన్నట్టుగా కూడా వారు రాసినట్లుగా మరి ఈ దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. ప్రియులారా, ఈ రీతిగా అతి దేవతా భక్తి వారిలో నిష్ఠ ఎక్కువగా ఉన్నట్లుగా చూచి పౌలు భక్తుడు అనేకమైన విషయాలు తెలియచేస్తూ, మీరు తెలియక మరి ఏ దేనిని ఆరాధిస్తున్నారో ఆ దేవుని గురించి నేను చెప్తాను రండి అని చెప్పి వారికి పిలుపునిచ్చినట్లుగా ఈ యొక్క వాక్య సారాంశంలో మనం చూస్తూ ఉన్నామండి. జీవము గల దేవునిని, అందరికీ ఊపిరి సమస్తమైన దేవుని నేను మీకు పరిచయం చేస్తున్నాను రండి అని చెప్పి వారికి పిలిచాడు. పిల్లరా, వారికి సువార్త ప్రకటన చేస్తున్నారు. మీరు తెలియబడకుండా తెలియబడని దేవుడు అని చెప్పేసి దేనినైతే ఆరాధన చేస్తున్నారో ఆ తెలియని దేవుణ్ణి నేను మీకు పరిచయం చేస్తానని చెప్పి యేసయ్యను అక్కడ ప్రకటించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము.
మనము ఆయన యందే బ్రతకాలి, ఆయన యందే మనము చలించాలి, ఆయన యందే మనం ఉనికి కలిగి ఉండాలి అని చెప్పి పౌలు భక్తుడు ఘంటాపథంగా అక్కడ ప్రకటించినట్లుగా చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, ఒకవేళ మనము దేవుణ్ణి తడుములాడి కనుక్కుంటామేమో అని ఆయనే మనకి కనబరుచుకున్నారండి. ఆయనే పరము నుండి దిగి భువికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాము. మనందరి పాపశాప పరిహారార్థం ఆయన మరి శిలువలో తన రక్తాన్ని సంపూర్ణంగా సమర్పించినట్లుగా మన పాపములను, శాపములను, మన యొక్క ప్రతి విధమైన బంధకాల నుంచి కూడా ఆయన విడిపించి రక్షించారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సత్యాన్ని పౌలు భక్తుడు చాలా మరి సునిశ్చితంగా వారికి వివరించి చెప్పినట్లుగా ఈ యొక్క అధ్యాయంలో మనం కొన్ని వచనాలు చదువుకుంటే కనబడుతూ ఉంటుందండి. మీరు ఒకవేళ దేవుని తడువులాడి కనుక్కుంటారేమో అని చెప్పేసి తను వెదుకు నిమిత్తము నిర్ణయ కాలమున నివాస స్థలం యొక్క పొలిమేరలను ఆయన ఏర్పరిచాడు. ఆయన మనలో ఎవనికి దూరంగా ఉండే దేవుడు కాదని చెప్పి చాలా చక్కగా మరి వివరించినట్లుగా చూస్తున్నాం. నిజమే దేవుడు, దేవుని బిడ్డలారా, ఆయన మనకి దూరంగా ఉండే దేవుడు కాదు, ఆయన మనకి సమీపంగా ఉన్న దేవుడు, మన దగ్గరికి వచ్చిన దేవుడు అండి. దేవునికి స్తోత్రం. ఎవరమైతే మనము పూర్ణ హృదయముతో ఆయనను వెతుకుతాం. ప్రియులారా, యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనంలో చూస్తాము, పూర్ణ హృదయంతో మనం ఆయన వెతికితే ఆయన కనుక్కుంటామంట. కాబట్టి మన యొక్క జీవితాలలో మనకి ఎదురుగా ఉన్న దేవుణ్ణి విడిచిపెట్టి దేని దేనినో తడుములాడుతూ ఉన్నారు. ఆ పరలోక ప్రాప్తి కోసం ఎన్నెన్నో పనులు చేస్తున్నారు. మనము కూడా మరి తెలుగు వారంగా లేకపోతే మరి హిందూ దేశంలో ఉన్న వారముగా మనం చేస్తున్న, మన ప్రజలు చేస్తున్న పనులు చూస్తూ ఉంటే ఒక ఎంత ఆశ్చర్యం కలుగుతూ ఉంటుందండి. రకరకాలైన పనులు వారు మనం మన ప్రజలు చేస్తున్నారు, నిజ దేవుని ఎరగకుండా ఉన్నారు. దీని గురించి మనం చూస్తూ ఉంటే ఎంతో హృదయంలో వేదన కలుగుతా ఉంది. నిజ దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చి నీ కొరకు ప్రాణం పెడితే ఆయనను మరి ఎరగకుండా నీవు ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉంటే ఆయన చూస్తూ మరి ఎలాగ ఊరుకుంటాడు? మాటి మాటికి ఆయనను కనపరుచుకోవడానికి నీకు సహాయం చేస్తూనే ఉన్నాడు. కానీ నీ కనులకు మంద దృష్టి కలిగిందేమో ఒకసారి ఆలోచన చేసుకోండి. నేటి దినాలలో మనం చూస్తా ఉంటే ప్రియులారా, బహు విగ్రహారాధన అధికంగా ఉన్నట్లుగా మన దేశంలో మనం చూస్తూ ఉన్నాము. అనేక రకాలైన విచ్చలవిడితనం కనబడతా ఉంది. నిజ దేవుని ఆరాధించడానికి ఇష్టపడని వారిగా కనబడుతున్నారు, ఎరిగి ఎరగని వారిగా ఉంటూ ఉన్నారండి. మరి నటనా జీవితాలు కలిగి ఉంటున్నారు. ఇలాంటి వారు మరి ఎన్ని చేసినప్పటికీ కూడా ఏమాత్రము ప్రయోజనం లేదు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ఆ అజ్ఞాన కాలాన్ని దేవుడు చూచి చూడనట్టు ఊరుకున్నాడేమో, కానీ ఇప్పుడు అందరూ అంతటా మారు మనసు పొందాలని చెప్పి ఆయన హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నేను నిన్న మనం చూసినట్టయితే కుంభమేళాని కోట్లాది ప్రజలు ఆ యొక్క మరి సముద్రంలో మునిగి తేలి ఓ మరి పరలోక ప్రాప్తి సంపాదించుకోవాలని ఎంతో ప్రయాసపడ్డారు. దానివల్ల ఏమాత్రం ప్రయోజనము లేదు అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన యందే మనం బ్రతకాలి, ఆయన యందే మనం చలించాలి, ఆయన యందే మనము ఉనికి కలిగి ఉండాలి. యేసు అందే, యేసు అందే ప్రియులారా, మరి మనం దేవుని సంతానంగా, దేవుని ప్రజలముగా ఉండాలని చెప్పి పరిశుద్ధ లేఖనం మనకి ఘంటాపదంగా తెలియచేస్తా ఉంది. ఆయనే సృష్టికర్త అయినాడు. హృదయపూర్వకంగా ఆయన వెదికితే ఆయన దొరుకుతారు. దేవునికి స్తోత్రం. పూర్ణ హృదయముతో ఆయనను మనం వెదకాలి అండి ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఆయన యందే మనం బ్రతకాలి, ఆయన యందే మనం చలించాలి, ఆయనలోనే ఉనికి కలిగి ఉండాలి. అప్పుడే మనం దీవించబడతాము, ఆశీర్వదించబడతాము. మనం ఏ ప్రయత్నాల్లో ఉన్నప్పటికీ కూడా అవేవి కూడా మనలను పరలోక ప్రాప్తి అనుగ్రహించదు అని చెప్పి నేను తెలియచేస్తున్నాను. ఒకానొక సమయంలో ఇలాగే దేవుడు కావాలని అనేక రకాలైన పుణ్యక్షేత్రాలు మరి రకరకాలైన తీర్థయాత్రలు చేసినప్పటికీ నిజ దేవుడు ఎవరు ఎరగడానికి ఇది నాన్న ప్రభు కృప చూపించాడు. ఆయనే నిజమైన రక్షకుడు, యేసే నిజమైన దేవుడు, యేసే మన కొరకు ప్రాణం పెట్టినవాడు, యేసే మన పాపములను విడిపించే దేవుడు, యేసే మనల్ని రక్షించే దేవుడు, పరమునకు చేర్చేవాడని ఎరిగి ఉన్నాము కనుక ఈ సత్యాన్ని గ్రహించి చెప్పగలుగుతున్నాం. కాబట్టి ప్రియులారా, ప్రభు యందే, యేసు యందే బ్రతకాలి, యేసు యందే మనము జీవించాలి, యేసు యందే మనము చలించాలి, యేసులోనే ఉనికి కలిగి ఉండాలి. అప్పుడే నీవు రక్షించబడతావని చెప్పి తెలియచేస్తున్నాను. ఈ రక్షణను నిర్లక్ష్యం చేయవద్దు. మందిరాల్లో కనపడండి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించండి, ఎల్లప్పుడూ యేసును స్తుతించండి, ఆరాధించండి, మహిమపరచండి. ఈ గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేయొద్దని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ఒకవేళ ఈ మాటలు వింటున్న వారిలో అనేక మంది బలమైన విశ్వాసులుగా ఉండి ఉంటే ఇంకా రక్షణలోనికి రాని వారి కోసం మీరు ప్రయాసపడాలి. ఆయనలో బ్రతకడానికి, ఆయనలో ఉనికి కలిగి ఉండడానికి అనేక మందిని ప్రభు వైపు చేర్చుదాము. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నింపి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. జెకర్యా గ్రంథం రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం ఈ రీతిగా ఉంది. మిమ్మల్ని ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి నన్ను పంపియును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటాడు, నీకు రక్షణగా ఉంటాడు, నిన్ను నడిపిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నా. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించండి నాయన. నువ్వెన్నడూ ఎవరిని విడిచిపెట్టే దేవుడు కాదు ప్రభా. నాయనా, నీ కృపను బిడ్డలపై ఉంచమని వేడుకుంటున్నాను తండ్రి. మేము నీ యందే ఉండడానికి ప్రభా, నీ యందే బ్రతకడానికి, నీ యందే చలించడానికి ప్రభా, నిన్ను ఉనికి కలిగి, నీలో ఉనికి కలిగి ఉండడానికి కృప చూపించమని వేడుకుంటున్నాను తండ్రి. నాయన నాయనా తండ్రి, అజ్ఞాన కాలంలో చూచి చూడనట్టున్నావు, కానీ ఇప్పుడు అందరూ అంతటా మారుమనసు పొందాలని మీరు చూస్తున్నారు కనుక ప్రతి ఒక్కరి రక్షణ అనుభవంలోనికి, మంచి అనుభవంలోనికి రావడానికి యేసే రక్షకుడిని తెలుసుకొని ప్రభా నీలో బ్రతకడానికి కృప చూపించి మహిమ పొందుకోనండి ప్రభా. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా.
ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ప్రభువా నైనా తండ్రి పోరాటాల్లో ఉంటే విడిపించండి. నాయన అనేక రకాలైన యుద్ధాలు అయినా నీకు వందనాలు ప్రభా, గొడవలు, అసమాధానం ప్రభా, కనికరించు, కనికరించు, కనికరించు ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచండి. దీని దీవెనలన్నీ అనుగ్రహించి నడిపించమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించండి. ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్. Have a great day. God bless you all.